University, University of Leicester, thirty-five lakhs fees for three year B Tech C S E U K.
అడ్డం తీసిన నల్ల కోతిలా ఉన్నావు. మనల్ని ఇంటర్వ్యూ చేయడానికి మా టీవీ నుంచి యాంకర్ వస్తుంది. ఆ తల కాస్త దువ్విచావు.
అందుగా ఈ బోడి ముస్తాబు సేమ్ పందికి చీర కట్టినట్టు ఉన్నావు.
ఆ సేమ పందినే రాత్రికి ఎక్కడ పడితే అక్కడ ముద్దెట్టుకుంటావు.
హలో అండి, బాగున్నారా? మీ కాలనీ అంతా పచ్చటి చెట్లతో చాలా బాగుంది. మిమ్మల్ని అందరినీ ఇంటర్వ్యూ చేసి మీలో ఆదర్శ జంటకి ఒక మంచి బహుమతి ఇవ్వాలని మేము ఇక్కడికి వచ్చాం. హలో అండి.
అసలు సిసలైన ఆదర్శ జంట మాదే.
మీరే అలా అనుకుంటే కుదరదు. మిమ్మల్ని ఇంటర్వ్యూ చేసి మేం డిసైడ్ చేస్తాం.
చేసుకోండి.
చేసుకోండి.
మీ భార్య కోసం మీరేం చేశారు?
ఈ బండది తలనొప్పితో బాధపడేది, తగ్గితే తలనీలాలు ఇస్తానని మొక్కుకున్నా. రెండు సార్లు గుండు కొట్టించుకున్నా.
ఈ శనిగాడికి టైఫాయిడ్ వచ్చినప్పుడు తగ్గితే అంగప్రదక్షిణ చేస్తానని నేను మొక్కున్నాను. ఒళ్ళంతా కొట్టుకుపోయింది.
మీరు తిట్టుకుంటున్నా ఆ తిట్లలో ఎంతో ప్రేమ కనిపిస్తోంది. Very nice couple. Hello, నమస్తే సార్.
నమస్కారం.
మీ శ్రీమతి కోసం మీరేం చేశారు?
ప్యాకాట గురించి అడగండి, ఎంతైనా చెప్తాను. వెయ్యి ఎపిసోడ్లు అయినా ఓకే. ఇట్టాంటి మనకు నచ్చవు. కావాలంటే నువ్వు వెళ్ళవే, వెళ్ళు.
మురళీకృష్ణ గారు, మీ ఇరవై ఏళ్ల వివాహ జీవితంలో మీ భార్య కోసం మీరేం చేశారు?
ఏమండి, మీరిచ్చే ఐదు వేల కోసమని లక్షలాది జనం ముందు మా పర్సనల్ విషయాలు చెప్పుకుంటావా? నేను మా ఆవిడికి పూలు తీసుకొచ్చాను, అమృతాంజనం రాశాను, కాళ్ళు పిసికాను, కడుపు చేశాను. అవ్వ, ఇవన్నీ చెప్పుకునే విషయాలండి. అడడడడడడా.
ఏంటండి ఇది?
సారీ రాణి, నేను జనానికి నీ గురించి చాలా బాగా చెబుదాం అనుకున్నాను, కానీ యాంకర్ ఏమో లేటుగా వచ్చింది, నాకేమో బెల్లు కొట్టింది. ఏం తాగుతాం బావా, ఎప్పుడు అదే మెక్డవలు, అదే అరిస్టోక్రాటు, అదే జానీ వాకరు, అదే బ్లాక్ లేబుల్. ఈ మందు కంపెనీ వాళ్ళలో క్రియేటివిటీ పోయింది బావా. ఏదన్నా కొత్త టేస్ట్ కొనుక్కోవాలి.
డెటాల్ ట్రై చేయరాదు.
అయ్యా నమస్కారం. పెద్దలు ఇద్దరు ఇక్కడే ఉన్నారు.
ఏ పారాశాస్త్రి గారు ఎట్ట వచ్చారు?
ఎంక్వైరీ. మీ కాలనీలో శ్రీనివాస్ అనే కుర్రాడు ఉన్నాడటగా.
ఈ శ్రీనివాస మాకు బాగా తెలుసు.
ఆ ఇతనికి సంబంధం చూశాను. పెళ్లి కూతురు తండ్రి చండశాసనుడు. కుదిర్చే ముందు ఇతని క్యారెక్టర్ ఎటువంటిదో తెలుసుకుందామని వచ్చాను.
అదేంటి బావా, ఈ పెళ్ళాం పిచ్చోడు మళ్ళీ పెళ్లి చేసుకుంటున్నాడా?
సరే, ఇతనికి సంబంధం చూడమని ఎవరు చెప్పారు?
వాళ్ళ అమ్మా నాన్నే.
అమ్మా నాన్న అనాథనం చెప్పాడుగా మనకి.
ఆ మీరేదో ఆలోచిస్తున్నట్టున్నారు.
లేదు,
ఏమైనా లూప్ హోల్స్ ఉన్నాయా? నేను పెళ్లి కూతురు తరఫున సంబంధం చూస్తే నా కూతురికి చూసినట్టే. ఏవో నాలుగు డబ్బులు వస్తున్నాయి కదా అని శాడిస్టు వెధవలకి, బుద్ధి లేని గాడిదలకి సంబంధాలు చెప్పకూడదు. ఆ పిల్ల ఉసురు మనకి తగులుతుంది.
ఈ కుర్రాడు గురించి చెడుగా మాట్లాడితే నాలుక ఉడి కింద పడుద్ది.
ఆహా,
కోహినూరు వజ్రానికి కోటేసినట్టుగా ఉంటాడండి.
ఓహో,
ఐశ్వర్యరాయ్ చూస్తే అమాంతం కావలించుకుని ముద్దు పెట్టుకుంటుంది.
మరి అయితే ఇంకే.
మీరు తొందరగా వెళ్ళి వీళ్ళమ్మ నాన్నని వాళ్ళమ్మ నాన్నని తీసుకొస్తే వెంటనే పెళ్లి చేసేసేయచ్చు.
అయితే క్షణం ఆలస్యం చేయను. శుభం
అశుభం, అశుభానికి ఎడచేయవాడరయ్యా.
అశుభం.
అశుభం.
నువ్వేం వరి అవ్వకు బాసు. నీ లవర్ కుదిర్చిన మ్యాచ్ చెడగొట్టి నీకు మ్యాచ్ ఫిక్స్ చేసే బాధ్యత నాది.
నోరు మూసుకో. నా పెళ్లి ఎలా చేసుకోవాలో నాకు తెలుసు.
మరి అదే నీ మ్యారేజ్ ట్రయల్స్ నువ్వే వేసుకున్నావు అనుకో, చాలా చీప్ గా ఉంటది. నాలాంటి ఎదవడన్నా పెళ్లి పెద్దగా వెళ్ళి వెయ్యి అబద్ధాలు ఆడైనా నీ మామ బుర్ర గిర్రని తిప్పి నీ కాలు కడిగి ఇచ్చాననుకో, క్రెడిట్ నాకు, ఆ రెస్పెక్ట్ నీకు.
చైతి, వెంటనే వెళ్ళి లక్ష అబద్ధాలాడైనా సరే నా లవ్ని సక్సెస్ చెయ్యి.
ఇలా అన్నా బాగుంది. ఇప్పుడే వెళ్ళి ముహూర్తాలు పెట్టిస్తాను. నువ్వు మూడు ముళ్ళు వేసుకో, మూడు నిద్రలు చేసుకో. జై ఘటోత్కచ.
నీ బోడి రాయబారం చాలు, నోరు మూసుకుని వెళ్ళు.
Mind your tongue. నాది బోడి రాయబారమా? బోడి నువ్వు, బొత్సు నేను.
చెప్పుచ్చు కొడతాను, పిచ్చివాడు అక్క పో బయటికి వెళ్ళ.
వెళ్తాను. అయినా నా ఫ్రెండ్ లాంటి వాడిని అల్లుడిగా చేసుకునే అర్హత నీ మొహాన రాసి లేదు.
ఏంట్రా నీ ఫ్రెండ్ గొప్పతనం?
అది చెప్పే వెళ్తాను. పసితనంలోనే వాళ్ళ అమ్మా నాన్న దివిసీమ తుఫాన్లో కొట్టుకుపోయినా అనాథగా పెరిగి స్వయం కృషితో ఎంబీఏ చేశాడు. బిజినెస్ చేస్తూ రెండు చేతులా సంపాదిస్తున్నాడు. నాలుగు చేతుల నాలాంటి వాళ్ళని ఆదుకుంటున్నాడు. నువ్వేనాడైనా ఒక పేద విద్యార్థికి ఫీజు కట్టావా? పుస్తకాలు కొనిచ్చావా? కనీసం నీ పాత బట్టలు పని వాళ్ళకైనా ఇచ్చావా? అదే నా ఫ్రెండ్ ఎంతో మందికి సహాయపడుతున్నాడు. నువ్వు నీ కూతురికి బిల్గేట్స్ కొడుకుని తేయగలవేమో గాని నా ఫ్రెండ్ లాంటి ప్రేమికుని తేలేవు. Mind it. అమ్మా,
మా అమ్మా నాన్న దివిసీమ తుఫాన్లో కొట్టుకుపోయారని చెప్తావా?
సెంటిమెంట్ కోసం అని చెప్పాను. అయినా నువ్వేగా లక్ష అబద్ధాలు నా లవ్ సక్సెస్ చేయమని చెప్పింది. మరి ఇప్పుడు కొడతావే?
కోటి అబద్ధాలు ఆడినా సరే కొట్టేవాడిని కాదురా. హాయిగా ఉన్న మా అమ్మా నాన్న చచ్చిపోయారని చెప్తావా? తిట్టి తీస్తా.
పార్టీ ఇస్తావనుకుంటే పాటలు తీస్తున్నావేంటి బాసు?
నోరెత్తితే చంపేస్తా.
బాసు, సింపుల్ గా ఒక అబద్ధం ఆడాను, సింపతి వర్కౌట్ అయింది. నువ్వు కూడా అదేమంటే బాసు.
ఇవాళ నీ పుట్టినరోజా?
కాదు, నా కళ్ళు చల్లబడ్డ రోజు.
ఎలా?
ఎలాగంటే ఆ పెళ్ళాం పిచ్చోడు ఊరంతా అప్పులు చేసి చెప్ప చెద్ది తెస్తున్నాడుగా.
అవునవును.
ఇప్పటిదాకా వాడేదో పెద్ద ఆదర్శ భర్తని, మనం వాళ్ళలాగా ఉండట్లేదని మన పెళ్ళాలు మనల్ని ఆడిపోసుకున్నారు. ఇక నుంచి వాడు తిడతారు. తీసుకోండి, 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 తీసుకోండి. ఇదిగో కుక్కతోక రావయ్యా, నువ్వు నేసినట్టు రండి, తీసుకోండి.
Coming coming.
తీసుకోండి.
ఎందుకు స్వీట్?
ఆ పెళ్ళాం పిచ్చోడు వీధిని పడ్డాడుగా అందుకు.
ఆయన జాబ్ పై బాధపడుతుంటే మీరు పండగ చేసుకుంటారా? సిగ్గులేదు. ఛీ!
ఏం కూర్చోవరా కుక్కతోక?
మా భాష రా అంటారా? పదేళ్లుగా కుక్క తోక మీద పరిశోధన చేస్తున్న మహా మేధావైన.
ఏడుసావులేవో, ఆయన ఒక ఏడుసను, నువ్వు ఒక ఆయనుష్టీను.
అసలు ఏంట్రా నీ పరిశోధన?
పదేళ్లుగా కుక్కతోక వంకర తెస్తానని పది లక్షలు ఖర్చు పెట్టావు. మీ నాన్న అక్కడ మొత్తుకుంటున్నాడు. ఏంట్రా నీ రీసెర్చ్?
కుక్క తోకని ఎలాగైనా వంకర తీయచ్చు గాని మీ వంకర బుద్ధిని మార్చడం మాత్రం ఎవరి వల్ల కాదు. మీ తాగుడికి పేకాటికి ఆరోగ్యాలు పాడవుతున్నా, మీ భార్యా బిడ్డలు బాధపడుతున్నా మీరు మాత్రం మారరు. మీ బుద్ధుంది చూశారు, కుక్క తోక కన్నా తక్కువ. ఇప్పటికి ఇదే నా రీసెర్చ్.
పోరా కుక్కతోక, నువ్వు చెప్పిందంటే మాకు తిరుబావ లడ్డు. చీర్స్.
ఈ మెరుపు తీగ ఎవరు బావా?
ఫ్యాషన్ టీవీలో పిట్ట మన కాలనీలోకి నడిచొస్తున్నట్టుంది కదూ.
అవును. పెళ్ళాం పిచ్చోడు ఇంట్లోకి వెళ్తుంది.
అట్లాంటి పిట్టని ఇంటికి రప్పించుకున్నాడంటే ఆడెటవుతాడు పిచ్చోడు, మనము పిచ్చోడు.
బావా, ఆ పెళ్ళాం పిచ్చోడు పెద్ద మెంటలోడు, ఆ పిల్లకి ఇంకా మెంటలు.
నిజమే, వాడేదో ఆ ఎర్ర పిల్లతో తిరుగుతున్నాడు. అయితే ఏంటంట?
మన పిల్లల్ని చూసే నేను నేర్చుకోవచ్చుగా.
ఇప్పుడు నా పెళ్ళాన్ని ట్యాప్ను కొట్టాను, ఏమన్నా మాట్లాడిందా?
మీ ఆవిడ భూదేవి, ఎంత ఓర్పు ఎంత సహనం. ఏళ్ల ఓర్పు ఆ అమ్మాయికి ఎక్కడ వస్తుంది?
అది నీ మంచితనంలే బావా. మీ ఆవిడ మాత్రం మహాసాధ్వి కాదేంటి? మన పెళ్ళాలు మంచోళ్ళు కాబట్టి మనం మాత్రం మందు కొట్టగలుగుతున్నాం.
అటు చుట్టూ పెట్టారు బావా.
ఆ పెళ్ళ పిచ్చుడండి బావా, ఇట్లా బాగుపడ్డాడు.
అవును బావా, ఇంట్లో చక్కటి పెళ్ళాం, బయటికి వెళ్తే రేసు గుర్రం లాంటి గర్ల్ ఫ్రెండ్, వ్యాపారంలో లాభాలు, పేరు ప్రతిష్ట, డబ్బు, హోదా. అబ్బో,
జూబ్లీ హిల్స్ లో రాజభవనం లాంటి ఇల్లు కడుతున్నాడు బావా.
ఇదిగో ఆడి గురించి మందు దగ్గర చెప్పకపోయా, కిక్కెక్కదు. ఇదిగో తొందరగా ఇంకో పెగ్గు పోయి మెక్కొచ్చి టైం అయింది.
వాళ్ళు ఇప్పుడేం వస్తారు, అర్ధరాత్రి దాటుద్ది. ఆటో సౌండ్ ఏంటి?
అప్పుడే వచ్చేసారండి వీళ్ళు.
మహాశివరాత్రి నాడు కూడా మొదలెట్టేశారా? ఓ పగలు లేదు రాత్రి లేదు. మీకోసం శ్రీశైలం వెళ్లి అభిషేకం చేయించి తీర్థం తీసుకొచ్చాం. ఆ భ్రాంతి అవతల పారేసి నోరు కడుక్కుని తీర్థం తీసుకోండి.
<laughs> మాకిదే తీర్థం.
చాలండి, మీ బుద్ధులు ఆరోగ్యాలు బాగుండాలని అభిషేకం చేయించాం, తీసుకోండి.
నాకీ సీసా మూతే శ్రీశైల శిఖరం, ఈ సీసాయే శివలింగం, ఈ శివాజురేగలే శివతీర్థం, ఈ మంచు ముక్కలే హిమాలయాలు, బుడగలు బుడగలుగా పొంగే ఈ సోడాయే గంగ.
నాకు కూడా ఈ పేక ముక్కల్లో బ్రహ్మదేవుడు, ఈ ఇస్కీలో విష్ణుమూర్తి కనిపిస్తారు.
రెండు పెగ్గులు తాగంగానే బట్టలు లేకుండా పడుకునే ఈ బామర్దిగాడే కాలభైరవుడు.
నా ముందు వంగుని మందు పోసేవాడే నందీశ్వరుడు.
తాగొద్దు తాగొద్దని గొడవ చేసే మీరే పిశాచ గణాలు, భూత గణాలు.
మేము తెల్లార్లు తాగితే శివరాత్రి,
మీరు పుట్టింటికెళ్తే కార్తీక పౌర్ణమి.
మీరు బాగుపడరు.
ఫట్ వీళ్ళని బెదరగొట్టి నొక్కేసే అమౌంట్ లో సగం నేను. ఆమ్ ఫట్.
వీళ్ళెవరన్నా వస్తే గనక
ఏంటమ్మా ఇది? మా శిష్యుణ్ణి అమాయకుని చేసి ఈశాన్యంలో ఫ్లాట్ ఇస్తానని ఆగ్నేయంలో ఫ్లాట్ ఇస్తారా?
మీరు అడిగిందే కదా ఇచ్చాం.
నా కళ్ళారా చూసింది అది, మీరు రిజిస్ట్రేషన్ చేస్తానంటుంది ఇది.
మీరు ఈశాన్యం చూపిస్తున్నా అనుకున్నారు, కానీ మీ కళ్ళు ఆగ్నేయం చూపిస్తున్నాయి. ప్రాబ్లం ఉన్నది మా ఇళ్లలో కాదు, మీ కళ్ళలో.
అభూం ఫట్. ఏంట్రా ఎక్కువగా మాట్లాడుతున్నావు? నాతో పెట్టుకుంటే మీ రియల్ ఎస్టేట్ వ్యాపారం నామరూపాలు లేకుండా చేస్తాను.
షటప్. నువ్వెవరు?
వాస్తు దైవజ్ఞ బ్రహ్మని. మర్యాదగా మా శిష్యుడు అడిగిన ఫ్లాట్ తనకిచ్చేయండి, లేకపోతే మీ కస్టమర్లకు వాస్తు ఫిట్టింగ్ పెడతా.
లేకపోతే ఏం చేస్తారు?
అంటే ఏం చేస్తావు?
వీడి ఫ్లాట్ లో పడకింటి గోడకి అవతల వాడి లెట్రిన్ ఉంది గనక వీడికి దాంపత్య సుఖం సున్నా అని చెప్పి బెదరగొడతా. వాడి లెట్రిన్ కింద వీడి కిచెన్ ఉంది గనక నిమ్మకాయంత అన్నం తిన్నా నెల రోజుల వరకు అరగదని చెప్పేసి వీణ్ణి బెదరగొడతా. లిఫ్ట్ ఎదురుగుండా గుమ్మం ఉంది గనక నువ్వు అధపాతాళానికి పోతావు రాని ఇంకొకరిని బెదరగొడతా. మెట్ల పక్కన కిటికీ ఉంది గనక నీ పెళ్ళాం నీకు మెంటలెక్కించి వాచ్మెన్తో లేచిపోతుందని చెప్పి ఇంకొకరిని కూడా బెదరగొడతా.
ఇది అన్యాయం.
ఇలా ఎన్నని చెప్పమంటావు? ఇష్టం వచ్చినట్టు అబద్ధాలాడి మీ కస్టమర్లందరినీ చెడగొడతా.
ఇదే న్యాయం.
అందుకే ఫ్లాట్కు పదివేల చొప్పున ప్లాటుగా ఇచ్చారనుకో, వాస్తు ప్రకారం వరస్ట్ గా కట్టిన ఫస్ట్ క్లాస్ వాస్తుని పార్టీల చేత కొనిపిస్తా.
లేకపోతే?
లేకపోతే నీ కస్టమర్లందరికీ కాలడ్డం పెడతా. బాసు నువ్వా?
అవును నేనే. ఈ సన్యాసి వేషం ఏంట్రా సన్నాసి?
ఏం చేయమంటావు బాసు, కబ్జాలు చేసే కలేజా లేక కాషాయం గట్టి కడుపు నింపుకుంటున్నాను బాసు. అది సరే కానీ బాసు, నువ్వు ఎలా ఉన్నావు బాసు?
నేను బాగానే ఉన్నాను కానీ ఇక మీదట ఈ వెధవ వేషాలు మానేసి ఇక్కడే మంచి ఉద్యోగం ఇస్తాను, బుద్ధిగా పనిచేయి.
బాసు నువ్వు ఉద్యోగం ఇవ్వాలి గాని నువ్వేం చెప్తే అది చేస్తాను బాసు.
వేరే ఏం చెప్పను గానీ నీకు మంచి పని చెప్తాను.
చెప్పు బాస్, నువ్వేం చెప్తే అది చేస్తాను.
గోవిందు.
Yes sir. అభూం ఫట్. ఈ కాంపౌండ్ లో కాకి వాళ్ళ స్మాష్. ఎవరికి ఎవరికి మనశ్శాంతి ఉండదు. తూర్పు హుష్, దక్షిణం ట్రాష్, పడమర క్రాష్, ఉత్తరం వాష్, సర్వం మటాష్.
జానీ వాకర్ తెస్తానండి, జ్యోతిష్కుని తెచ్చావేంటయ్యా?
జానీ ఒకరిదే ఉంది, ఎప్పుడైనా దొరుకుతుంది. కానీ హిమాలయ స్వామివారు ఒక్కసారి వెళ్తే మళ్ళీ దొరకరు.
అయితే మనకేంటి?
ఆ నేను బేవర్స్ గా తిరుగుతున్నప్పుడు బ్రహ్మాండంగా వెలిగిపోతామని చెప్పారు ఈ స్వామీజీ. ఇందే వల్లే ఈ రోజు నేను శ్రీనివాస్ రియల్ ఎస్టేట్ లో చిన్న మేనేజర్ అయ్యా.
అభూం ఫట్.
దాసోహం.
బావా బావా బావా, నా జాతకం నేను చెప్పించుకుంటాను బావా. బావా బావా ప్లీజ్ బావా, ప్లీజ్ బావా, ప్లీజ్ బావా.
సరే డబ్బులు ఇస్తా చెప్పండి.
ఎంత?
ధనం మాకెందుకు రాసి ఉంటా?
ఊరికనే చెప్తాడంట, మనం కూడా చెప్పించుకుందాం.
వీడికి పడకింట్లో అన్ని ఉన్న పంచకట్టులో శని ఉంది.
మరి వాడి గతి?
ఏం పర్వాలేదు, బావ మీద పడి బతుకుతూ ఉంటాడు.
మరి వాళ్ళ గురించి?
వాళ్ళ అమ్మా నాన్న తిట్టుకుంటూ శోభన చేసుకున్నందుకు వాడు పుట్టాడు. వాడితో శోభనం చేసుకున్న కర్మానికి దీనికి తిట్లొచ్చాయి.
మరి వాళ్ళు ఎట్టా బాగుపడతారు?
వాళ్ళిద్దరికీ పుట్టబోయే బిడ్డ పేరు బూతులు రావని పేరు పెట్టుకుంటే సమస్యలు తీరిపోతాయి.
స్వామి నాకు కూడా చెప్పండి.
నువ్వా? నువ్వు ఇప్పటి వాడివి కాదు, ద్వాపర యుగంలో శకుని సెకండ్ సెటప్ కొడుకువి. అప్పటి నుంచి అన్ని జన్మల్లోనూ నువ్వు జూతగాడివే. నీకు ప్యాకగండం ఉంది.
ప్యాక గండమా? నీటి గండం తెలుసు, నిప్పు గండం తెలుసు, ఈ ప్యాక గండం ఏంటి?
అంటే ప్యాక ఆడుతూ ఆడుతూ చస్తాడు.
వామ్మో, ఇంకా నేను చచ్చినా పేకాడను.
స్వామి నాకు కూడా చెప్పండి స్వామి.
నీ పూర్వజన్మ పెద్ద గాథ. యాభై ఏళ్ల క్రితం అడవిలో పెద్ద బాణలో కల్తీసారా కాస్తున్నారు. అప్పుడు ఓ ఏనుగు వచ్చింది. ఆ ఏనుగును చూసి అందరూ పారిపోయారు. ఆ ఏనుగు తొండంతో కల్తీసారా అంత తాగి చచ్చింది. ఆ ఏనుగే నువ్వు.
బావా, పోయిన జన్మలో నేను ఏనుగంట.
నువ్వు కల్తీ సారా తాగి చచ్చావు.
ఆ కల్తీసారా గండమే ఈ జన్మలో నువ్వు కంటిన్యూ అవుతోంది.
అయితే ఈ జన్మలో చచ్చినా తాగరు.
స్వస్తి పెళ్ళాం బిడ్డలతో సుఖంగా ఉండండి.
స్వామి. స్వామి,
శుభం భూయాత్.
పెళ్ళాన్ని ఎలా చూసుకోవాలో ఆడిని చూసి నేర్చుకోమన్నావుగా, ఏంటి నిన్ను కూడా ఇలా అర్ధరాత్రి తన్ని తరివేయమంటావా? పద పద.
నువ్వేంట్రా? ఇదిగో శ్రీనివాస్, శ్రీనివాస్, శ్రీనివాస్.
ఆగు ఆగు.
<laughs> ఏంటయ్యా మీ ఆవిడ అలిగి పుట్టింటికి వెళ్ళిందని బాధపడుతున్నావా? వద్దు, అటువంటివి ఏం పెట్టుకోవద్దు.
ఆడదానికి అంత పొగురుంటే మగాళ్ళం మనకెంత ఉండాలి?
కుర్రాడివి, వయసులో ఉన్నావు, పెళ్ళాం లేదనే లోటు లేకుండా ఏదో సాటి మగవాళ్ళంగా మేము సాయం చేస్తాం.